హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ, గింజలు చిక్కుడుకాయ కర్రీ. ఈ కర్రీలో పాలు పోసి చేస్తారు. పాలు ఎప్పుడు ఎలా పోస్తారో మీకు అర్థం అవ్వాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడైన తర్వాత తిరుగుమాత దినుసులు వేసుకోవాలి. ఇగో నేను తీసుకున్నది పెద్ద అదే గింజలు చిక్కుడుకాయ అండ్ ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు కరివేపాకు వేసేసుకోండి తిరుమాత దినుసుల తర్వాత. దీనిలో ఒక పెద్ద సైజ్ అంత ఉల్లిగడ్డ వేసుకోండి. రెండు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసేసుకోండి. అవి కొంచెం ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ వేసుకోండి. మంచిగా కడిగి వాటర్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మంచిగా వాటర్ లేకుండా తీసుకుని వేసుకోండి. చిక్కుడుకాయ వేసుకున్న తర్వాత మొత్తం కలిపి పెట్టేసుకుందాం. మంచిగా కలిపి పెట్టుకోండి. కలిపి ప్లేట్ వేసి ఒక్క పది నిమిషాలు మగ్గనిస్తే మంచిగా మగ్గిపోతుంది చిక్కుడుకాయ. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి అడుగంటకుండా. ఇప్పుడు చూడండి ఫ్రై అయింది. ఒకసారి కలిపేసి ఇందులో ఉప్పు వేసుకుని మళ్ళీ ఇంకో ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఎవరి రుచికి సరిపడినంత వాళ్ళు ఉప్పు వేసుకోండి. సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మంచిగా కలిపేసి ఇంకో అది ఐదు నిమిషాలు మగ్గనిద్దాం.
చూడండి, మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. రుచికి సరిపడినంత కారం వేసుకుందాం. నేను ఒక స్పూన్ కారం వేసాను. దీన్ని మంచిగా కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో పాలు పోసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాసుడు అంత పాలు తీసుకోండి. ఆ పాలు పోసేసుకోండి. పోసి ఇప్పుడు కలిపెట్టుకోండి. కలిపెట్టుకున్నాక ఒక్క రెండు నిమిషాలు అయితే మంచిగా మగ్గిపోతుంది. చూడండి, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసి మంచిగా మగ్గిపోయింది. ఈ కర్రీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోని మీకు ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.